भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
భారత్ జై భారత్! జై జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై జై భారత్!
జై భారత్!
జై జై భారత్!
ఈరోజు మొన్న జరిగిన ప్రపంచ దేశాలే ఉలిక్కిపడే విధంగా కాశ్మీర్లో ఉగ్రవాదుల మహా క్రూరమైన హింసకు పాల్పడి సామాన్యులైనటువంటి టూరిస్టుల పైన ఎన్కౌంటర్లు జరిపి కులాన్ని, మతాన్ని అడుగుతూ చిచ్చు పెట్టే విధంగా భారతదేశంలో చొరబడి ఆ రోజు ఈ క్రూరమైన హింసకు కారకులైన వ్యక్తులని, అలాంటి వ్యక్తులని హింసించి, హింసించి చంపాలని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన అమిత్ షా గారికి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక సామాన్యమైన వ్యక్తులు పహల్గామ్ ప్లేసు ఒక టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ ఎండాకాలంలో గడపాలని ఒక స్వేచ్ఛ కోసం పోతే అలాంటి వ్యక్తుల పైన వాళ్ళు ఎన్కౌంటర్ చేసి హింసను ప్రోత్సహిస్తూ అలాంటి వ్యక్తులని నడి రోడ్లో కాల్చి చంపే విధంగా నరేంద్ర మోడీ గారు దీన్ని చర్య తీసుకోవాలని ఈరోజు మన కూటమి ప్రభుత్వం తరపున ఈరోజు మా చిప్పగిరి, ఆలూరు నియోజకవర్గంలో చిప్పగిరి మండలంలో మా సొంత ఊరిలో గుమ్మనూరులో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు ప్రతి ఒక్కరి ఈ కార్యక్రమాల్లో చిప్పగిరి మండలం సంబంధించిన టీడీపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
भारत माता की, भारत माता की, भारत माता की।